Or print media, whatever. So their duty is to follow up with the RO and get the report back and give it to the
లేదా సీరియల్ నెంబర్, వాళ్ళు ఏ సీరియల్ నెంబర్ అని అడుగుతుంటారు సార్. అసలు ఓటు ఉందా లేదా?
No, how do you inform?
Sir, call record print చేస్తాం సార్ త్రూ యాప్లో.
All the nodal departments are and social department. We have hired like we have hired
Our thing, there is no fake news.
No, for example, now there are some posts which are. So what sort of posts you are putting? The apps. This is like my sweeps. Like I went for one sweep and
RO wise. RO.
And all the
Suppose something like that comes. So immediately we inform the concerned SSO with preventive measures. Basically, we are concentrating on the social media which may have whatever we have received so far, we have received from the FST, sir, SST.
The permission RO level and CO level and DO.
And permissions for GA level?
DO my level, sir.
No. We consolidate and send it to collector every morning, sir. From the PSS.
Now, and cash alone is 1.1. డబ్బులు distribution.
18 తారీఖుని మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది. ఎంసీసీ ప్రస్తుతం మొత్తం రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్లో ఉన్నది. 18 ముందు డిస్ట్రిక్ట్స్లో డిఈఓ, ఎస్పీ వాళ్ళ MCC control, law and order ఇష్యూస్ని, C vigil ఎట్లా పనిచేస్తుంది, కంట్రోల్ రూమ్ ఎలా ఏర్పాటు చేశారు, ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఎట్లా పనిచేస్తున్నాయి, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఎప్పటి నుంచి పెడతారు, సో ఇవన్నీ ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేయడం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇంతకుముందు ప్రకాశం జిల్లాలో కూడా బార్డర్ చెక్ పోస్ట్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. బట్ because before 18th అంత సిస్టమ్ ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత 18 తర్వాత స్మూత్గా మనము ఎలక్షన్ పని పూర్తి చేసుకోవచ్చు. సో ఈరోజు నెల్లూరులో ఈ కంట్రోల్ రూమ్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ చూడడం జరిగింది. చాలా బాగుంది. ఇక్కడ నుంచి మొత్తం డిస్ట్రిక్ట్ సంబంధించి కంప్లైంట్స్ని, అంటే కంప్లైంట్స్ రకరకాల పద్ధతిలో వస్తాయి, రిటర్న్గా వస్తాయి, మెయిల్లో వస్తాయి, ఎస్ఎంఎస్, వాట్సాప్ ద్వారా వస్తుంది, ఈ సి విజిల్లో వస్తాయి. తర్వాత మనము కంప్లైంట్స్ డైరెక్ట్గా ఆఫీసర్స్ కూడా కొన్ని సుమోటో డిటెక్ట్ చేస్తారు. సో ఇక్కడ వచ్చిన తర్వాత ఈ సిస్టంలో ఆర్ఓస్కి పంపించి ఆర్ఓస్ ద్వారా రిపోర్ట్ తీసుకొని రిపోర్ట్ని మళ్ళీ అప్డేట్ చేసేసి అప్పటికప్పుడు కంప్యూటర్లో పెడుతున్నారు. సో డైలీ డిస్పోజల్ చాలా బాగుంది. అదే సేమ్ టెంపోని ఫ్యూచర్లో కూడా మెయింటైన్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఇచ్చిన వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ అంటే ఎలక్షన్ టైంలో మనము we have to work in a total free and fair manner. అది చేయాలంటే అందరూ అంటే పై నుంచి కింద వరకు everybody should be properly trained, properly briefed and then they should be properly supervised. ఎక్కడైనా ఎప్పుడైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు కలెక్టర్కి, ఎస్పీకి కాంటాక్ట్ చేసుకోవచ్చు. పై లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే I'm always available as CEO. Weekly collectors, ఎస్పీస్తో నేను వీడియో కాన్ఫరెన్స్ కూడా తీసుకుంటాము. సో ప్రిపరేషన్స్ అన్నీ మొత్తం రాష్ట్రంలో రెడీగా ఉన్నాయి. 18th notification అయిన తర్వాత నామినేషన్ స్టార్ట్ అయిపోతుంది. అండ్ then పూర్తిగా మనము యాక్చువల్ ప్రాసెస్లో వెళ్ళిపోతాం.